ప్రజల కోసం పోరాడే న్యూస్ ఛానల్ AMS AP news కి స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గం పుట్టపర్తిలో జరిగిన మినీ మహానాడులో పాల్గొన్న హిందూపురం పార్లమెంటు సభ్యులు బీకే పార్థసారథి అనంతరం నాయకులను, కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడుతూ, తెలుగుదేశం పార్టీ ఆవిర్భావమే బడుగు బలహీన వర్గాల కోసం. 30 సంవత్సరాలు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీని 9 నెలల్లో పార్టీ పెట్టి 35,000 కిలోమీటర్లు బస్సు యాత్ర చేసి అధికారంలోకి తీసుకువచ్చిన ఘనత నందమూరి తారక రామారావు. అంతేకాదు, 2 రూపాయలకు కిలో బియ్యం, ఆడబిడ్డలకు ఆస్తుల సమాన హక్కు, చీర, దోవతి వంటి ఎన్నో పథకాలను ప్రవేశపెట్టింది నందమూరి తారక రామారావు అనే అదే బాటలో ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్నారు. రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న ప్రజలకు ఇచ్చిన సూపర్ 6 పథకాలు అమలు చేస్తున్న ఘనత నారా చంద్రబాబు నాయుడుకు దక్కుతుంది. అంతేకాకుండా మన యువ నాయకుడు నారా లోకేష్ యువగళం పాదయాత్ర ద్వారా గత ప్రభుత్వ రాక్షస పాలనపై ప్రజలకు మరియు పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ఆత్మస్థైర్యాన్ని నింపారు. మరి అదే ఇంతే కాకుండా ఈ రోజు కార్యకర్తలు కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి నాయకుడిపై ఉంది. ఎన్నికలు అయిపోయాయి అంతే కదా అని కార్యకర్తలను విస్మరిస్తే మళ్ళీ 5 సంవత్సరాలకు ఎన్నికలు వస్తాయి. ఆ రోజు కార్యకర్తలు లేకపోతే నాయకులు ఉండరు అని తెలియజేశారు. మరి అంతేకాకుండా ఈ నెల 27, 28, 29 తేదీలలో కడప జిల్లాలో జరిగే మహానాడును విజయవంతం చేయాలని తెలియజేశారు. మరి ఈ కార్యక్రమంలో అనంతపురం జిల్లా శాసనసభ్యులు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తెలియజేస్తున్నా. వీళ్ళేదో మా అంజనప్ప చెప్తున్నాడు, సమయం అవుతా ఉంది, నువ్వు తగ్గించు. కరెక్టే, తగ్గిద్దాం. కాబట్టి నేను ఒకటే, ఇప్పటికే మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు బ్రహ్మాండంగా, ఈరోజు కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది. ఎన్డీఏ మనకు అదృష్టమైంది. ఇక్కడ మనం గెలిచాం, అక్కడ బీజేపీ వచ్చింది. అదేవిధంగా జనసేన మూడు పార్టీల కలయికతో ఈ రోజు ఈ ప్రభుత్వాన్ని నడుపుతా ఉన్నాం. అదేవిధంగా మోదీ యొక్క సహాయ సహకారాలు మనకు ఉన్నాయి. కాబట్టి ఈ రోజు ఇబ్బంది పడుతున్న ఆర్థికంగా అక్కడ నుండి కూడా కొంత వెసులుబాటు ఉంది కాబట్టి మనం ముందుకు వెళ్తా ఉన్నాం. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకున్నాం. అదేవిధంగా మనకి ఈరోజు ముఖ్యంగా మన యువ నాయకుడు, యువగళం యువనేత లోకేష్ బాబు గారు కూడా ఈ రోజు రాష్ట్రం అంతా తిరుగుతూ అన్ని విధాలా ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, ఈ రాష్ట్రం బాగు చేయాలన్నటువంటి ఒక సంకల్పంతో ముందుకెళ్తున్నటువంటి విషయం మనందరికీ తెలుసు. కాబట్టి మన కార్యకర్తలు మనం కాపాడుకోవాలి, తెలుగుదేశం పార్టీని కాపాడుకోవాలి. తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అప్రమత్తంగా ఉండాలి. ఏమైనా పొరపాట్లు జరిగితే మమ్మల్ని కూడా నిలదీయమని మిమ్మల్ని అడుగుతా ఉన్నా. మేము తప్పులు చేస్తే మమ్మల్ని కూడా ప్రశ్నించండి, దానికి ఏం బాధ లేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అంజనప్ప గారు ముగించమన్నారు కాబట్టి ఇంకా మాట్లాడదామని ఇంకొక వేదిక మీద మాట్లాడదామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీ అందరికీ పాదాభివందనాలు తెలియజేస్తూ, 40 సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి రాజకీయాల్లో నాకు కూడా మీ యొక్క ఆశీస్సులు ఇచ్చారు, ఎప్పటికీ మర్చిపోయేది లేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నాను. Thank you. Thank.